శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశైలారా, మన అంబాత్రయ క్షేత్రంలో శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు లోక కళ్యాణార్థమై విశ్వ సంరక్షణకై మొదటి సంవత్సరము అంబాత్రయ క్షేత్రంలో పంచముఖి వారాహిమాత నవరాత్రి ఉత్సవాలు చేయించడం జరుగుతుంది. ఇందులో భాగంగా విశేషంగా పూజలు, యజ్ఞాలు, అభిషేక కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా విశేషంగా 18 మంది ఆచార్యులతో 3,86,000 జపము, 38,600 తర్పణము, 18,000 వారాహిమాత మూలమంత్ర హవనం చేయించడం జరుగుతుంది. ఈ వారాహిమాత నవరాత్రులు చేయించడం వల్ల, చూడడం వల్ల, ఈ అమ్మవారిని దర్శించడం వల్ల సర్వశత్రు నివారణ, సర్వబాధ నివారణ, సర్వరోగ నివారణ జరిగి సర్వ సంపదలు కూడా అమ్మవారు మనకు ఆశీర్వదించడం జరుగుతుంది. ఈ యొక్క వారాహిమాత నవరాత్రి ఉత్సవాలు జూలై నెల 3వ తారీఖు రోజు మహాబలిహరణ మహాపూర్ణాహుతితో ముగుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారాహిమాతను అంబాత్రయ క్షేత్రంలో దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.